ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలుపొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అందరి జీవితాల్లో అనుగ్రహించబడిన మరొక నూతన దినమును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేయచ్చు. మన అందరి ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరచగలిగిన, సరిదిద్దగలిగిన దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించగలరని, వీలైతే ఈ యొక్క వాక్య ధ్యానములు అనేకులకు షేర్ చేసి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పరిచర్య కొరకు ప్రార్థించవలసిందిగా, ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు నా యొక్క అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనము. నా కాలు జారెనని నేననుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది, దానికి మానవుడు ప్రతిస్పందించే విధానము ఏమై ఉన్నది అని గమనించాల్సినటువంటి విధానము మనకిక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. మొదటిగా మానవుడు చేసినటువంటి తప్పిదాలను బట్టి అయ్యో నేను జారిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నానే అని అధైర్యపడటము. రెండవది, ఆ అధైర్యపడుతున్నటువంటి ఆ స్థితిలోనే దేవుని కృప ఏ విధంగా తనను బలపరుస్తూ ఉంటుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా దైవ సంరక్షణ, కాపుదల ఏ విధంగా తన చుట్టూ ఆవరించడానికి, సహాయం చేయడానికి అక్కడ సంచరిస్తూ ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనిషి అనుదిన జీవితము, మనందరి జీవిత ప్రయాణమును, మనము జీవిత ప్రయాణంలో ఎదురయ్యేటటువంటి సుఖదుఖ బాధలను, మోసగించబడుతున్న, తృణీకరించబడుతున్న, ఏలన చేయబడుచున్న వివిధ సందర్భాలను చాలా మట్టుకు మనం గమనించినప్పుడు అయ్యో నా జీవితం ఇట్లయిపాయే, నా బ్రతుకు ఏమైపాయే, నా కుటుంబం ఏమైపాయే, నా పిల్లలు, ఈ సమాజము ఏమైపోతుంది అనేటటువంటి పరిస్థితులకు మనము వెళ్ళేటటువంటి వారముగా ఉంటాము. అదే రీతిగా రెండవ కోణంలో మనం ఆలోచన చేసినప్పుడు ఇట్లా మట్ల మాట్లాడాల్సి ఉండేది కాదేమో, ఈ విధంగా ప్రవర్తించవలసి ఉండేది కాదేమో, నా కుటుంబం పట్ల, ఇతరుల పట్ల, ఈ సమాజం పట్ల ఇది సరి అయిన ప్రవర్తన కాదే అనేటటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మనకు ఒక సామెత జ్ఞాపకం చేస్తుంది కదండి, కాలు జారితే తీసుకోవచ్చంట కానీ నోరు జారితే తీసుకోలేమంట. అనగా మనం చేసినటువంటి తప్పిదమును బట్టి అయ్యో ఇది జరిగిపాయే, అయ్యో ఇట్లయిపాయే అనేటటువంటి ఆలోచనకు మనం వచ్చినప్పుడు ఆ స్థితిని మనము నేను పడిపోయినాను, నేను చెడిపోయినాను, నేను దుఃఖానికి, బాధకు, కృంగుబాటుకు లోనైనాను, నన్ను ఆదరించేవారు, నన్ను ధైర్యపరిచేవారు, అయ్యో నేను నా కాలు జారినటువంటి చోట పడిపోయినానే అనేటటువంటి స్థితికి చేరినటువంటి సందర్భంలో మనందరిలో లేదా ఈ కీర్తనకారుడి అనుభవంలో జ్ఞాపకము చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవెప్పుడైతే నేను ఇది మాట్లాడాల్సి ఉండేది కాదేమో, ఇట్లా ప్రవర్తించవలసి ఉండేది కాదేమో, ఈ నిర్ణయము మంచిది కాదేమో, ఇది సమాజానికి, కుటుంబానికి, మానవ విలువలకు విఘాతము కలిగించేదేమో అని వచ్చిన ఆలోచనతోటే దేవుడు ప్రతిస్పందిస్తూ అతని నోటి ద్వారా పలికిస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎప్పుడైతే కాలు జారనని అనుకుంటున్నానో అప్పుడే దేవుని యొక్క కృప నన్ను బలపరుచుచున్నది. ఎందుకు ఈ ఈ మాటను కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు అంటే, ఈ కీర్తనను మనం చూసినట్లయితే తాను అయ్యో నేను ఈ ఉన్నటువంటి స్థితి చాలా భయంకరమైనదే, నేను జారిపోయినటువంటి పడిపోయినటువంటి స్థితిలో ఉన్నానే అనుకుంటున్నటువంటి వెంటనే దేవుడు తన యొక్క ఆయన జీవితంలో వచ్చినటువంటి ఆలోచనను బట్టి లేదా అక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియను మనం చూసినప్పుడు ఒక పశ్చాత్తాపం కావచ్చు, ఒక మారు మనస్సు విధం కావచ్చు, నేను తప్పు చేసిన అన్నటువంటి ఆలోచన కావచ్చు, ఏదో ఈ కీర్తనకారుణ్ణి హెచ్చరించినట్లుగా ఉంది. అందుకే ఆయన అంటున్నాడు, నేను కాలు జారు చోటనే ఉన్నప్పుడు.
నేను కాలు జారు చోటునే ఉన్నాను అని అనుకుంటున్నప్పుడు నేను ఇలాంటి పరిస్థితిలోనికి వెళ్ళినాను అనే అవగాహన కలిగిన వెంటనే దేవుడు ఇస్తున్నటువంటి ధైర్యం ఏంటంటే ఆయన కృపను, ఆయన నడిపింపును, ఆయన సహాయమును అనుగ్రహిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈ సందర్భంలో ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభులవారు సెలవిచ్చినటువంటి ఉపమానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఇక్కడ తప్పిపోయిన కుమారుని యొక్క సందర్భాన్ని మనం చూసినప్పుడు అతడు తండ్రి దగ్గర తనకున్నటువంటి సమస్త ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత అతడు అనుభవిస్తున్నటువంటి శ్రమను బట్టి, అతడు సమాజంలో చూడబడుచున్నటువంటి విధానమును బట్టి, తాను ఏ స్థితిలో ఉన్నానో, తాను ఏ విధంగా జారిపోయినానో, తాను ఏ విధంగా బలహీనుడనైనాను, తాను ఏ విధంగా కాలు జారినటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నానే అని ఆలోచనకు వచ్చినాడో వెంటనే దేవుని యొక్క కృప అతనికి బయలుపరుస్తున్నటువంటి మాట ఏం తెలుసా? నా తండ్రి ఇంట అనేక మంది పనివారికి ఉన్న సుఖము నాకు లేదే అని వెంటనే ఆయనలో వచ్చినటువంటి ప్రతిస్పందన ఏంటి తెలుసా? తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని అని ఆలోచనకు వచ్చినప్పుడు దేవుడు తన అపారమైనటువంటి కృపనిచ్చి ఆ తండ్రి సందర్భంలో ఇక్కడ ఈ వాక్య ధ్యానంలో మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ పశ్చాత్తాప హృదయము, నేను జారిపోయే స్థలంలో ఉన్నాను, నేను పడిపోయే స్థలములో ఉన్నాను, అయ్యో నన్ను లేవనెత్తలే వారు లేరే, అయ్యో నా కుటుంబ ఈ ఆర్థిక పరిస్థితుల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, ఈ గందరగోళం నుంచి నేను ఏ విధంగా భయ బయటపడతానే అనే ఆలోచన వచ్చిన వెంటనే దేవుడు నీకు నాకు మనందరికీ తన కృపను తోడుగా ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ కీర్తనకారుడు విశ్వాసంతో దేవుని పైన నమ్మకంతో అంటున్నాడు, నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. నేనెక్కడా నేను నా స్థితిని ఇదిగో ఇట్లా అయిపోయిందే అని అనుకుంటున్నాను, ఆ స్థితిలో నీవు నాకు తోడుగా ఉంటున్నావయ్యా. ఆ పరిస్థితిలో నన్ను లేవనెత్తుతూ ఉంటున్నావు. ఆ పరిస్థితిలో నీ కృప అపారముగా నన్ను బలపరుచుచున్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్నటువంటి వారలారా, ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు నిజమే మనము మన కాలు జారు చోటనే ఉన్నాము అని మనం గ్రహించినప్పుడు, నా స్థితి బాగలేదు, నా పరిస్థితి బాగలేదు, నా కుటుంబ పరిస్థితి బాగలేదు, ఇదిగో నాకు అనారోగ్యము, నాకు దుఃఖము, నాకు ఆయాసము, నన్ను హేళన చేసేవారు, నన్ను అధైర్యపరిచేవారు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరే అని ఆ జారిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్న వేళ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో ఆయన కృప మనల్ని బలపరుస్తూ ఉంటుంది అని. అందుకే ఆయన ప్రతిస్పందిస్తూ ఉంటున్నాడు. నాకు వచ్చిన ఆలోచన ఇదే, కానీ నా ఆలోచన నీ పైన ఆధారపడినప్పుడు ఇదిగో నా కాలు జారు చోట కూడా నీ కృప నన్ను కాపాడుతున్నది అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ విశ్వాస సమూహమా, ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి వారలారా, మనము కాలు జారు చోటనే ఉన్నప్పటికీ దేవుడు మనల్ని విడిచేవాడు కాదు. మనం పడిపోయే, చెడిపోయే, బలహీనపరచబడే, దుఃఖానికి గురి చేయబడే ఆ స్థితిలోనికి పోయినప్పటికీ మనల్ని లేవనెత్తువాడు గొప్పవాడు. నీలో నాలో ఒక గొప్ప క్రియను ఆరంభించడానికి ఇష్టపడుతున్నటువంటి వారు. కాబట్టి మనం ఈ దినమున మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండి ఆ స్థితిని మార్చగలిగినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఆయన ఆలోచనలు మన ఆలోచన వంటివి కాదు, ఆయన త్రోవలు మన త్రోవల వంటివి కాదు. మనము జారిపోతున్నాం అనుకుంటున్న వేళ ఆయన కాపాడడానికి తన కృపను అపారముగా మనకు తోడుగా ఇస్తున్న దేవుడు అని బయలుపరచబడుతుంది. దిన దీవెనలతో దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, నీ కృపగల హస్తమును మా పట్ల ఉంచి మేము జారిపోతున్న వేళ, బలహీనపరచబడుతున్న వేళ, ఇహలోక సంబంధమైనటువంటి వ్యసనాలకు గురి చేయబడుచున్నటువంటి వేళ, దుఃఖానికి కారణమవుతున్నటువంటి నిర్ణయాలకు, మాటలకు, క్రియలకు ఇదిగో లొంగిపోతున్నటువంటి వేళ నా జీవితం ఏమైపోతుంది, ఇదిగో నేను ఈ ప్రమాదంలోనికి వెళ్ళిపోతున్నానే అనే ఆలోచన వచ్చుటతోనే నీ కృపను మాకు తోడుగా ఇచ్చి మమ్మల్ని బలపరుస్తూ ఆ స్థితిని మారుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో దుఃఖముతో, కన్నీళ్లతో, ఇలాంటి సమస్యలతో నా జీవితం ఏమైపోతుంది అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితిని బట్టి దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ కృపచేత ఆవరించి బలపరిచి వారి స్థితులను మార్చి నీ కృపగల హస్తముల చేత బలపరచుమని దీన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, రాకపోకలందు నీ సన్నిధి కాపుదల నుంచి నీవే నీ పరిశుద్ధ సన్నిధి నడిపింపు ద్వారా నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాను తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.